సామెతల గ్రంథం 15వ అధ్యాయము 9వ వచనంలో మనం గమనించినట్లయితే, భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వారిని ఆయన ప్రేమించును. ఎవరైతే నీతిని అనుసరిస్తారో ఆ నీతిని అనుసరించే వారిని యేసుక్రీస్తు ప్రభు ప్రేమిస్తాడు. ప్రియులారా, నీతిమంతులను కాపాడువాడు ఆయనే. నీతిమంతుల ప్రార్థనను ఆలకించే దేవుడు, నీతిమంతులు పక్షంగా తోడుగా ఉన్నటువంటి యేసయ్య. ఎవరైతే నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటారో వారు తృప్తిపరచబడతారని వాక్యం సెలవిస్తున్న విధంగా నీతి కొరకు ప్రయాస పడేవారిని ఆయన ప్రేమిస్తాడు. ఆయన ఏమాత్రం కూడా విడిచిపెట్టడు. వారిని బట్టి ఆయన ఆనందిస్తాడు, వారిని దీవిస్తాడు ప్రియులారా. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది అని ఆదికాండము 15:6లో మనం చదివిన విధంగా దేవుని నమ్మి నమ్మిన దాన్ని మనము అనుసరించి ఎప్పుడైతే నడుస్తామో క్రీస్తు ప్రేమలో మనం నిలిచి ఉంటాము. ఆ క్రీస్తు బలవంతుడైనటువంటి దేవుడు. ఆ ప్రేమ నుంచి ఎవ్వరు కూడా మనల్ని వేరు చేయలేరు. ఎందుకంటే మనము ఆయన నమ్మాము, విశ్వసించాము. ఆ విశ్వసించిన దాని ప్రకారం అనుసరిస్తున్నాం కాబట్టి యేసయ్య మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆ సర్వశక్తి గల దేవునికే ఘనతా ప్రభావములు కలుగునుగాక. ఆమేన్.